భారత సమాజంలో సాంస్కృతిక పునర్జీవనం, పునర్వికాసం నేడు ఎంతైనా అవసరం ఉందని అరసం జాతీయ అధ్యక్షులు, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని అందుకోబోతున్న పెనుగొండ లక్ష్మీనారాయణ పేర్కొన్నారు. ఈ నెల ఇరవై రెండో తేదీన గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం ప్రకటించిన సందర్భంగా ఏర్పాటు చేసిన పెనుగొండ లక్ష్మీనారాయణ అభినందన సభకు జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి అధ్యక్షత వహించారు. పెనుగొండ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ కులాలు, మతాలు, అసమానతలు, విద్వేషాలు లేని సమాజాన్ని సాధించుకున్న రోజున గురజాడ, శ్రీశ్రీ, గుర్రం జాషువాల సాహిత్యం చదివే అవసరం ఉండదన్నారు.
శ్రీ ఎల్లాప్రగడ మల్లికార్జునరావు గారు, తెలుగు శాఖాధిపతి, హిందూ కళాశాల, గుంటూరు, వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాను సార్. శ్రీ లింగంశెట్టి ఈశ్వరరావు గారు, మాజీ శాసనసభ్యులు, వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాను. అరసం రాష్ట్ర కార్యదర్శి శ్రీ కె శరత్చంద్ర గారిని వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాను. సభాధ్యక్షులుగా సభను కొనసాగించవలసిందిగా శ్రీ వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి గారిని కోరుచున్నాను.
ఆ విధంగా మా స్నేహం ప్రారంభమైంది. ఆ తరువాత క్రమంగా ముఖం వాసిపోయేట్టు మాట్లాడాడు. నేనేం మాట్లాడను, నవ్వుతూ విన్నాను అంతే. మా శివశంకర్ గారు మాత్రం లక్ష్మీనారాయణ అంటే ఇట్లానే ఉంటుంది. తర్వాత ఒక రోజు బుక్ లవర్స్ షాప్ దగ్గర రాత్రిపూట ఏడున్నరకి పాపినేని శివశంకర్ గారు నేను ఎందుకో చాలా ఫైర్ అయిపోయాడు. ఏంటి ఏం రాయటం అన్నాడు. నేనేం మాట్లాడతా. నా దగ్గరికి వస్తే నేను చాలా ఇన్ఫర్మేషన్ చెప్పేవాడిని కదా అన్నాడు. నేనేం మాట్లాడలేదు. కాఫీ ఇచ్చే ఆ రోజుల్లో ఇస్కస్ సభల్లో లక్ష్మీనారాయణ గారిని చూశాను అంతే, పలకరించడం కూడా లేదు. తరువాత నేను ప్రజాకవి తిరునగరి రామాంజనేయులు గారి జీవితం సాహిత్యం అనే అంశం మీద
మరి కొంతమంది సాహితీవేత్తలు వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను.
వెళ్దాం.
కత్తి వెంకటేశ్వర్లు, సింగారావు గారు,
మాస్టర్ తిరుపతిరావు.
తిరుపతి గారు.
ఫ్రెండ్స్.
ఎందుకు?
కిరీటం టోపీ పెట్టడం
రవికుమార్ గారు రండి. భాగ్యలక్ష్మి గారు, అమ్మా భాగ్యలక్ష్మి రండి రండి.
సార్.
అవును.
ఏ
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అది అయినాక సూర్యదేవ రవికుమార్ గారు రండి సార్. ఆ వైపు వెళ్ళి పర్లేదు, అటు వెళ్ళండి సార్.
టోపీ చాలా అవసరం. టోపీ నేను ఎవరికి టోపీ పెట్టలేదు, మీరు నాకు టోపీ పెట్టారు. ఓకే,
రామా
ఓకే, thank you Srinivas.
ఉన్న ఫోటోస్ పట్టుకో.
ఓకే, ధన్యవాదాలు.
అటు అటువైపు
తెలుగు లంక తుమ్మల సీతారామమూర్తి కళాపీఠం వారి ఆధ్వర్యంలో మన డాక్టర్ వి సింగారావు గారు, డాక్టర్ సూర్యదేవ రవికుమార్ గారు, డాక్టర్ పోతురాజు శ్రీనివాసరావు గారు,
రండి రండి
రిటైర్డ్ లెక్చరర్
అటు
రెండు వారి సన్మానం.
నమస్తే సార్, ధన్యవాదాలు.
ఇటు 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 నుంచి
ఇటు రండి ఇటు రండి.
సార్ పుస్తకం నాకు చాలా ఇష్టం సార్.
పుస్తకం ఓపెన్ చేయి, పుస్తకం ఓపెన్ చేయి.
ఓకే,
నా పేరు కాపిరెడ్డి. కొల్లిపరలో కోటేశ్వరరావు మేస్టారు. నేను
పంతొమ్మిది నూట పదహారు.
పప్పు కోటేశ్వరరావు.
ఒకసారి ఇటు రండి సార్.
మారు సార్.
పట్టు పట్టు పట్టు.
ఓకే, ధన్యవాదాలు
గొల్లపూడి గిరిభూషణ్ రావు గారు, పింగళి భాగ్యలక్ష్మి గారు, పెనుగొండ లక్ష్మీ నారాయణ గారిని సెలవుతో సత్కరించారు.
ఆయన ఏదో అడిగారు.
సార్. నమస్తే అమ్మాయి.
గోడవల్లి నాగేశ్వరరావు గారు, గోడవల్లి నాగేశ్వరరావు గారు
గోడవల్లి నాగేశ్వరరావు గారు ఇక్కడే ఉన్నారు.
నాకంటే ఎనిమిదేళ్ళు పెద్దాడు.
సార్ నమస్తే సార్.
నమస్తే చూసాం.
నమస్తే సార్. అమ్మాయి నమస్తే
అటు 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 నుంచి ఈ పక్క నుంచి.
సార్. కానీ ఇళ్లలో ఉండే శాలువాలకి స్థానచలనం కలుగుతుంది. ఎవరు కొత్త ఎవరు కొడుతున్నారు వాటికి
సార్ మంచి హాస్యం చెప్పారు. ఇళ్లలో ఉన్న శాలువాలకి స్థానచలనం జరుగుతుంది, అద్భుతంగా చెప్పారు
ఓకే
సార్. అమరావతి సాహితీ మిత్రుల నుంచి రావి రంగారావు గారు కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేశారు సార్.
ఓకే ఓకే ఆయన నా ఇంటి పక్కనే, ఆయన ఎప్పుడు చెప్తానే ఉంటారు.
వారు ఈ రోజు రావడం వీలు పడలేదు
ఆయ్ బొమ్మ
సార్. ఫోటో అటు తిరగండి.
రా సోదరా,
ఉమ్.
గొప్ప పద్యకారుడు, బాగా అద్భుతంగా చదువుతాడు బాబురావు.
ఉమ్.
శౌరి సంతోషపడుతున్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే ఇంకా సాహిత్య కృషి జరగాలి. నాది మరొక పుస్తక విశేష అనే పేరుతో విశాలాంధ్ర వాళ్ళు మళ్ళీ మరొక సాహిత్య వ్యాస సంపుటిని ప్రచురిస్తున్నారు. రేపు జనవరి నాలుగున అది ఆవిష్కరణ కూడా. అయితే ఇప్పుడు నేను జాతీయ స్థాయిలో అధ్యక్షుడిగా ఉన్నాను. ఇప్పుడు చాలా భారతదేశంలో చాలా పరిస్థితులు విషమిస్తున్నాయి. చాలా సంక్లిష్టమైన సందర్భంలో మనం ఉన్నామనేది నేను చెప్తున్నాను. మతవాద మితవాద పరిస్థితులు వస్తున్నాయి. మరియు ఇంకోటి ఏంటంటే రాజ్యాంగం మీద పాలక పక్షాలకే విశ్వాసం కోల్పోయి కోల్పోయిన.